హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము ఎంతగానో ఎదురు చూసే కార్తీక మాసం రానే వచ్చింది. అందులో మనం కార్తీక ద్వాదశి కోసం ఎదురు చూస్తుంటాము. ఆడవాళ్ళు అయితే ముఖ్యంగా ఆ రోజు ఎంతో విశేషమైన పూజలు చేయడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు పూజలు చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కానీ సౌభాగ్యం కానీ లభిస్తుంది. మనకి పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశిని అంటారు. ఇది నవంబర్ రెండున ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి వివాహం చేసుకుంటారు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున దేవదానవులు క్షీరసాగరాన్ని వధించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనికి వెళ్ళి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణను ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాల్లో వివరిస్తున్నారు. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సమయం అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. ఇలా జరిపించాము అంటే ఆ లక్ష్మీదేవుల ఆశీర్వాదం కలుగుతుంది. అంతేకాదు విష్ణుమూర్తి ఆశీర్వాదం ఎంతో బాగా లభిస్తుంది. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకొని ఆ తరువాత గుమ్మానికి పసుపు బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసుకొని మనము ఎలాగైతే ప్రతి నిత్యము మనము కాళ్ళకి పసుపు పూసుకుంటామో ఆ విధంగా పసుపు పూసుకొని మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే ఈరోజు ఆడవాళ్ళు చాలా విశేషంగా పూజ చేయాలి కనుక కంపల్సరిగా కాళ్ళకనేది పసుపు పూసుకొని చేయాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకి ఆ లక్ష్మీదేవి విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ ధరించాలి. అలాగే కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేయాలి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తులసి దళాలు ఏర్పాటు చేసుకోవాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలు కొరత ఏర్పడకుండా సకల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని ఆ విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది.
క్షీరాబ్ది ద్వాదశి నాడు కంపల్సరిగా రెండు ప్రమిదలను వెలిగించాలి. అవి పిండి ప్రమిదలు కావచ్చు, మట్టి ప్రమిదలు కావచ్చు, కంపల్సరిగా రెండు ప్రమిదలు అంటే మాత్రం వెలిగించాలి. విష్ణుమూర్తి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామిని పూజించాలి. ఇలా పూజించడం వల్ల చాలా ప్రత్యేకమైన విశేషం కలుగుతుంది. ఎందుకంటే ఈ మంత్రం ఈ రోజంతా ఉచ్చారణ చేసుకుంటే ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం కంపల్సరిగా మనం కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మనం ఖచ్చితంగా సరే విష్ణుమూర్తిని ఆరాధించాలి. కార్తీక మాసం శివుడికి విష్ణువుకి చాలా ప్రీతికరమైనది. అందువల్ల ఈ కార్తీక క్షీరాబ్ది ద్వాదశి కంపల్సరీగా అయితే మనం ఇలా పూజ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలని కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ.